జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
తెలంగాణ రాష్ట్ర స్వాప్నికులు నిర్దిష్ట పరిస్థితులకు నిర్దిష్ట కార్యాచరణ అనే సైద్ధాంతిక నిబద్ధతతో రాష్ట్ర సాధనోద్యమ భావజాల వ్యాప్తి చేసిన ప్రొఫెసర్ జయశంకర్ జయంతి మరియు ప్రజా యుద్ధనౌక గద్దర్ వర్ధంతి సందర్భంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలో వారి చిత్రపటాలకు పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కటి సంజీవరెడ్డి. ఇల్లంతకుంట మండల కేంద్రంలో తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ మరియు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న వర్ధంతిని తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో వారి చిత్రపటాలకు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన సాహిత్యం ద్వారా యావత్తు తెలంగాణ సమాజాన్ని జాగృతం చేసిన విప్లవ కవి, గాయకుడు, ప్రజా యుద్ధ నౌక గద్దర్ అని, తెలంగాణ చైతన్యానికి ప్రత్యేక గద్దరన్న అని అణగారిన వర్గాల పోరాట స్ఫూర్తిగా పాట రూపంలో వెలువొందిన గొప్ప మహనీయుడు గద్దరన్న అని అన్నారు. ఆనాటి ఉద్యమ కాలంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులకు అనుకూలంగా ప్రజలను ఉద్యమ దిశగా చైతన్యం చేసే దిశగా రాష్ట్ర సాధన కోసం అనుసరించాల్సిన వ్యూహాలను, ఎత్తుగడలను అమలు చేసే దిశగా ప్రారంభించిన మలిదశ ఉద్యమ పోరాటంలో ప్రొఫెసర్ జయశంకర్ అందించిన స్ఫూర్తి మరవలేదని అన్నారు. ప్రజలు చేపట్టిన ఉద్యమ కార్యాచరణకు అనుగుణమైన దిశగా వారిచ్చిన సలహాలు, సూచనలు ఉద్యమంలో కొండంత ధైర్యాన్ని అందించాయని నాయకులు కృతజ్ఞతాభావాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని సాధించడమే కాకుండా తన ఆశయాలకు అనుగుణంగా సాధించి దేశానికి ఆదర్శంగా తెలంగాణ రాష్ట్రం నిలిచిందన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను నిజం చేస్తూ వారి స్ఫూర్తిని కొనసాగించడం ద్వారా మాత్రమే వారికి మనం అందించే ఘన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కుమారస్వామి, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఆర్ఏ రమేష్ రెడ్డి, మండల అధ్యక్షులు రావుల రాజా బాబు, రాజీరు రాజయ్య, సమ్మిరెడ్డి, మల్లారెడ్డి, వైకుంఠం సారయ్య, భూమ్ రెడ్డి, చిరంజీవితో పాటు తదితరులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇల్లంతకుంట శాఖ ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సారి జయంతి, యుద్ధ నౌక గద్దరన్న వర్ధంతి సందర్భంగా హాజరైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర కమిటీ కూడా తెలంగాణ వ్యాప్తంగా ప్రొఫెసర్ జయశంకర్ గారిది యుద్ధ నౌక గద్దరన్నది వర్ధంతి జయంతి కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణ సాధన కొరకు ప్రొఫెసర్ జయశంకర్ గారు కానీ అదేవిధంగా యుద్ధ నౌక గద్దరన్నారు కూడా ఏ విధంగా పోరాటం చేసిరో మన అందరికీ తెలుసు.
వారి పోరాట పటిమనే తెలంగాణ సాధించుకోవడం కూడా జరిగింది. వారు ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఈ యావత్ తెలంగాణ ప్రజలు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు కూడా ముందుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఆధ్వర్యంలో అన్న జయంతి సందర్భంగా మరియు ప్రొఫెసర్ సారు జయంతి సందర్భంగా ఉద్యమకారులందరం నివాళులర్పించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం గద్దరన్న కానీ ప్రొఫెసర్ శంకర్ సార్ కానీ వాళ్ళ త్యాగాల ఫలితం, సబ్బండ వర్ణాల త్యాగాల ఫలితమే తెలంగాణ రావడం జరిగింది. ఇప్పటికైనా గవర్నమెంటు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అమలైతే ఏవైతే ఉందో తప్పకుండా చేయాలని ఉద్యమకారులందరం డిమాండ్ చేస్తున్నాం.
సందర్భంగా మరియు గద్దరన్న ప్రజాయుద్ధ నౌక గద్దరన్న వర్ధంతి సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఇల్లంతకుంట మండల్ మండలంలో ఉద్యమకారులంతా కలిసి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కేడి సంజీవరెడ్డి గారి ఆధ్వర్యంలో మా మండల అధ్యక్షులు రాజబాబు గారు మరియు కుమారస్వామి గారు జిల్లా ప్రధాన కార్యదర్శి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇట్టి జయశంకర్ సారు ఆరో తారీఖు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల ముప్పై నాలుగుల వరంగల్ జిల్లా ఆత్మకూరు మండల్ అక్కన్నపేట గ్రామంలో రామలక్ష్మి లక్ష్మంతరావు రెండవ కుమారుడు. ఆయన పుట్టి పెరిగిన నేపథ్యం ఏంటంటే మొదటి నుంచి ఆయన జన్మాంతం ఈ ప్రజాహితము తెలంగాణ కొరకే. తెలంగాణ ఏ విధంగా రావాలా, ఎట్లా రావాలా, ఎట్లయితుంది అన్నది అందరికీ మన దిక్కుచి మన సారు. అట్టి మలిదశ తొలిదశ ఉద్యమంలో కానీ మలిదశ ఉద్యమంలో కూడా ఆయన పాత్ర చాలా అమోఘము. అట్టి ఆయన ఆలోచన విధానము, నేను తెలంగాణ వచ్చేంత వరకు కూడా నేను బ్రతికే ఉంటానన్నాడు. కానీ తెలంగాణ వచ్చే టైం వరకు సారు మన నుండి దూరమైండు. ఆయన ఆశయం కొరకు మనం అందరం ఆయన ఆలోచన విధానం ఆయన ఒక ఈ విధంగానే కాదు, ఆర్థికవేత్త కూడా సమీకరణలు ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి, సమాజం ఎట్లా నడపాలి, సమాజంలో ఉన్న రూపకల్పనలు ఈ ఈ వ్యవస్థను మార్పు తీసుకురావడం కొరకు ఆయన ఆర్నిశలు కష్టపడ్డాడు. మన గద్దరన్న కూడా ఆయన మిగతా అణగారిన వర్గాల కొరకు ఆర్నిశలు కష్టపడ్డాడు, వెనుకబడ్డ జాతుల కొరకు తిప్పలబడ్డాడు. ఆయన యుద్ధము యుద్ధనౌక ఆయన జీవితాంతం యుద్ధంగానే కొనసాగింది. అట్టి మహనీయుల త్యాగ ఫలితమే మన ఇవాళ తెలంగాణ వచ్చింది.
జయంతి, అదే మన తెలంగాణ ఉద్యమ గద్దరన్న గారి వర్ధంతి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున ఈరోజు మనందరం ఆయన వాళ్ళకు నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారు ఉద్యమకారులకు అదేవిధంగా కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఈ తెలంగాణ ఉద్యమకారులు.